అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కెవి సుమలత గారి కథ రేపటి సూరీడు వినబోతున్నారు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ప్రజాశక్తి దినపత్రికలో ప్రచురింపబడింది. గాలికి కదులుతున్న ధాన్యపు కంకుల సవ్వడి వింటుంటే అది నా గుండె చప్పుడులా అనిపిస్తుంది. ఈ పొలంలో ఆ సవ్వడి వినబడని నాడు నా గుండె కూడా ఆగిపోతుంది అనుకున్నాడు శరభయ్య. సూర్యుడు నల్లని మబ్బులను చీల్చుకొని లేలేత కిరణాలతో జగతివైపు దృష్టిని సారించినప్పుడు పొలం గట్టు మీదకు వచ్చి కూర్చున్నాడు శరభయ్య. మండుతున్న అగ్నిగోళంలా ప్రకాశవంతమైన కిరణాలతో ఒంటిని చురుక్కుమనిపిస్తున్నా అతడు పట్టించుకోకుండా తదేకంగా వరిచేల వైపు చూస్తున్నాడు. ఏమయ్యా, ఎక్కడున్నావా? నీకోసం ఎక్కడని వెతకను? పొద్దు పొడవకముందే ఇంట్లో నుండి బయటకెళ్ళిపోయావు. కాసిన టీ నీళ్లు కూడా తాగకపోతివి. అన్నం తినే వేళయింది, ఇంకా రావు. ఊరంతా ఎతుక్కుంటూ వచ్చా. ఇదిగో మావా, వినపడుతుందా? అతని భుజాలు కదుపుతూ అన్నది మళ్ళీ. ఆ వినబడిందిలేవే, నువ్వెందుకొచ్చావిక్కడికి? కాసేపు ఆగి నేనే వస్తాను కదా, నీరసంగా అన్నాడు శరభయ్య. ఎప్పుడొస్తావు మావా? ఇప్పుడు సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. ఇలా తిండి తిప్పలు మానేస్తే నీ ఆరోగ్యం ఏం కాను? పిల్లలు కూడా నీ వాలకం చూసి బిక్కుబిక్కుమంటున్నారు. నువ్వు దిగాలు పడి ప్రాణం మీదకు తెచ్చుకుంటే ఎట్టా మావా? జీరపోయిన స్వరంతో అన్నది మళ్ళీ. నాకు దిగులు కాపోతే ఇంకా ఏం మిగిలిందే? మడి నిండా పండాల్సిన పంట ఎలితిగా అక్కడోటి అక్కడోటి మొలిచింది. అట్ట సూత్తంటే నా కళ్లకు నేల తల్లి చిరుగుల చీర కట్టుకున్నట్టు కనిపిస్తుంది. నా గుండెకు చిల్లులు పడ్డట్టు అనిపిస్తుంది. బోరు బోరున ఏడవాలనిపిస్తుందే మళ్ళీ. గొంతంతా రుద్ధమైంది. మామ, ఏడవ మాకు, ఊరుకో మావా, తను కూడా ఏడుస్తూ సముదాయింపుగా అన్నది మళ్ళీ. మళ్ళీ రూపాయి ఎక్కువైనా దిగుబడి బాగా వస్తుందన్న ఆశతో పట్నం వెళ్ళి విత్తనాలు కొనుక్కొచ్చాను. వాళ్ళు కూడా మోసం చేసి కల్తీ విత్తనాలు నాసిరకంవి అమ్మారు. సగానికి సగం దిగుబడి తగ్గిపోయింది. కొన్న విత్తనాలు అప్పు చేసుకొన్నవే, పంట ఎరువులు అప్పు చేసుకొన్నవే. ఇప్పుడు ఈ పంట అమ్మితే నాకొచ్చే డబ్బులతో అసలు తీర్చడం మాటటుంచి వడ్డీలు కూడా కట్టలేను, వెక్కుతూ అన్నాడు శరభయ్య. ఏదో దారి ఆ భగవంతుడే చూపిత్తాళ్లే మావా అంది మళ్ళీ.
మన పొట్ట నిండే దారి కూడా కనపడ్డం లేదు. పిల్లలిద్దరూ డబ్బుల ఖర్చు లేకుండా వాళ్ళ తెలివితేటలతోనే వాళ్ళు చదువుకుంటున్నారు. కనీసం తినడానికి తిండైనా పెట్టాలి కదా వెక్కుతూ అన్నాడు శరభయ్య. నేల తల్లికి మనకి ఉన్న సంబంధం తల్లి బిడ్డల సంబంధం. ఆ తల్లికి మన మీద కనికరం రావడం లేదు. ఇట్ట ఏడుత్తూ కూచుంటే పంట పెరిగిపోతుందా మామ? నువ్వే అట్టా దిగాలు పెట్టుకుంటే నిన్ను నమ్ముకున్న నేనేం కావాలి, పిల్లలేం కావాలి అన్నది మళ్ళీ. పోయినేడాది సార్వాలో మిరప పంట మన రాష్ట్రం మొత్తంలో మన గుంటూరు జిల్లాలోనే ఎక్కువ పంట పండింది. మన పంట మీద బోలెడన్ని ఆశలు పెట్టుకున్నాను. పిల్ల పెళ్లి చేయడానికి డబ్బు నిలువ చేయాలని కలలు కన్నాను. కానీ అప్పుడు కూడా ఎడతెగని వర్షాల వల్ల నల్ల తామర, వైరస్ తెగుళ్ళొచ్చాయి. దిగుబడులు దారుణంగా పడిపోయాయి. ఎకరానికి ఏడెనిమిది క్వింటాళ్లు కూడా రాలేదు. భారీగా నష్టం వచ్చింది. ప్రభుత్వం బీమా పరిహారం ఇస్తుందన్నారు. కానీ పైసా కూడా రాలేదు. నెత్తి నోరు కొట్టుకుని ఉన్నవి అమ్ముకున్నాం. తినో తినకో రోజులెల్లదీశాం. మారు పంట పత్తి సాగు చేస్తేనన్నా లాభం కళ్ళచూస్తామని రెక్కలు ముక్కలు చేసుకున్నాను. ఎకరానికి పది క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుందని ఆశిస్తే ఒకటి రెండు క్వింటాళ్లకే పరిమితమైంది అన్నాడు శరభయ్య. అప్పుడు నకిలీ నాసిరకం ఇత్తనాలే దెబ్బతీశాయి కదా మామా అంది మళ్ళీ. పోని చేతికొచ్చిన పంటకైనా గిట్టుబాటు ధర దక్కిందా అంటే అది లేదు. క్వింటాలకు ఆరేడు వేలకు మించి ధర పలకలేదు. ఇత్తనాల కారణంగా నష్టపోయామని మనలాంటి రైతులు రోడ్లెక్కి సమ్మె చేస్తే న్యాయం జరగలేదు. వాతావరణం కారణంగానే దిగుబడి రాలేదు, విత్తనాల శుద్ధిలో తేడా లేదని పెద్ద పెద్దోళ్ళు సెలవిచ్చారు. ఇక ఈ ఏడాది కూడా బీమా పరిహారం దక్కుతుందా ఏమో, అది నమ్మకం లేదు అన్నాడు శరభయ్య. రైతు గొప్పవాడయ్యాడని చరిత్రలో ఎక్కడైనా ఉందా మామ? రాజు కొడుకు రాజు అవ్వాలనుకుంటాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలనుకుంటాడు. కానీ ఒక రైతు కొడుకు మళ్ళీ రైతు కావాలనుకోడు. తండ్రి పడుతున్న బాధలు చూసి బెదురుతాడు. మన బిడ్డ కూడా మనలాగా కాకుండా చదువుకుని ఉద్యోగస్తుడైతే నెలకిన్ని జీతం రాళ్ళొస్తాయి. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండైనా దొరుకుతుంది. ఇక్కడ కూర్చుని నువ్వెంత బాధపడ్డా ఇంతే మావా, పద ఇంటికి పోదాం అని శరభయ్య చెయ్యి పట్టుకుని లేపింది మళ్ళీ. విజయ్ ఇంజనీరింగ్ చదువు పూర్తయిపోవచ్చింది. జానకి ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతోంది. సర్కార్ బళ్ళో చదివిన మార్కులను బట్టి ప్రైవేట్ కాలేజీల్లో ఉచితంగా జాయిన్ చేసుకున్నారు. తండ్రి కష్టం తెలిసిన పిల్లలు కాబట్టి ఉన్న దాంట్లోనే గుట్టుగా ఉంటారు. మన కష్టాలు ఎంతో కాలం ఉండవులే మామా అంది మళ్ళీ.
శరభయ్య ఓ పెద్ద నిట్టూర్పు విడిచాడు. పంట నూర్పులయ్యాయి. నూర్చిన వడ్లు కల్లంలో పోసి పరదాలు కప్పారు. కాపలాగా శరభయ్య అక్కడే పడుకున్నాడు. తోటి రైతులందరూ అదే విధంగా కల్లంలో ప్రకృతి కోపం రాకూడదని దండం పెట్టుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు. కానీ వారి మొల ఆలకించని మేఘాలు నల్లగా కమ్ముకొచ్చాయి. అందరూ లబలబలాడుతున్న గుండెలతో పరదాల మీద మళ్లీ పరదాలు కప్పారు. చిన్నగా మొదలైన వాన కుంభవృష్టిగా మారింది. సన్నకారు రైతుల కన్నీరు కూడా ఆ వానలో కలిసిపోయి వరదగా మారింది. శరభయ్య మనసులోని కడపటి ఆశ కూడా పూర్తిగా పోయింది. అప్పు కళ్ల ముందు భూతంలాగా భయపెట్టింది. ఐదు రోజులు ఆగకుండా పడిన వానకి ధాన్యానికి మొక్కలొచ్చేస్తాయని అతడికి తెలుసు. వార్తల్లో ప్రభుత్వం వారు పంట నష్టపరిహారం ఇస్తామని, పంటంతా ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. ఇవన్నీ జరిగేవి కాదని శరభయ్యకు తెలుసు. గాలిలో దీపం వెలిగించి పెట్టినట్లేనని కూడా తెలుసు. అతడి కళ్ల ముందు భార్యా పిల్లలు దీనమైన ముఖాలతో కనిపిస్తున్నారు. వారికి తను ఉండగా న్యాయం చేయలేడు. కనీసం తను చచ్చిపోతేనైనా ప్రభుత్వం నుండి తన కుటుంబానికి ఎంతో కొంత డబ్బు వస్తుంది. అవును, తను చచ్చిపోయైనా కుటుంబానికి ఆసరా కావాలి. అంతే, గట్టిగా నిర్ణయించుకున్నాడు. గదిలో పడుకున్న భార్యా పిల్లలను కన్నీళ్లతో ఒకసారి ఆపేక్షగా చూశాడు. తరువాత తలుపు చేరేసి అటక మీద ఉన్న పురుగుల మందు తీసుకొని పెరట్లోకెళ్ళాడు. డబ్బా మూత తీసి కళ్ళు మూసుకుని ఒకసారి దేవుణ్ణి తలుచుకున్నాడు. నోటిలో పోసుకోవడానికి డబ్బా పైకెత్తగానే చేతిలో డబ్బా ఎగిరిపడింది. గబుక్కున కళ్ళు తెరిచి చూశాడు శరభయ్య. విజయ్, నువ్వా అన్నాడు శరభయ్య. నాన్న, ఏంటి మీరు చేస్తున్న పని? మమ్మల్ని అనాథలను చేసి వెళ్ళిపోతారా? చావు దేనికి పరిష్కారం కాదు నాన్న. ఎంతటి కోటీశ్వరుడికైనా అన్నదాత రైతే. అలాంటిది మనం పిరికిగా తప్పుకుంటే అన్నదాత అనరు, ఆనవాలు లేకుండా పోయేవాడు అంటారు. మీ బాధ్యత నేను తీసుకుంటాను. మీ అనుభవం నేర్పిన పాఠాలతో నేను వ్యవసాయం చేస్తాను అన్నాడు విజయ్ ధీమాగా. ఆ అలికిడికి లేచిన మళ్ళీ జానకి జరిగింది విని బావురుమని ఏడ్చారు. ప్రభుత్వం సహకార కేంద్రంలో రైతులకు నష్టపరిహారం కింద కొంత డబ్బిచ్చి చేతులు దులుపుకుంది. విజయ్ చదువు పూర్తి కాగానే ఊళ్ళోని విదేశాల్లో స్థిరపడిన మిత్రుల దగ్గర ఇరవై ఎకరాల పొలం కౌలుకు తీసుకున్నాడు. కూలీ పని, రైతు పని కూడా తానే చేస్తున్నాడు. అరెకరంకైనా అదే తిరగడం, అరవై ఎకరాలకైనా అదే తిరగడం అని గ్రహించాడు. సాంకేతికతను అందిపుచ్చుకుని ఒక పంటలో నష్టం వచ్చినా మరో పంటలో లాభం రావడంతో సొంతంగా ఐదెకరాల భూమి తండ్రి పేరు మీద కొన్నాడు.
ఒక ఉద్యోగస్తుడు నెలకు లక్ష సంపాదించినా, కొన్ని వేలు సంపాదించినా ఆ సంపాదన అతడి కుటుంబానికే పరిమితమవుతుంది. కానీ ఒక రైతు ఏడాది మొత్తం సంపాదించినా లక్ష కూడబెట్టడం. కానీ అతడు పండించిన ధాన్యం కొన్ని వేల మంది ప్రజలు తింటారు. అన్నం పెట్టే రైతన్నకు కొన్నిసార్లు తినడానికి తిండి కూడా ఉండదనే చేదు నిజం మనం ఒప్పుకోక తప్పదు. అతడి లక్ష్యం ఆకలి తీర్చడమే. నేల సాగు చేసి విత్తనం నాటి అది పెరిగి పంట చేతికొచ్చేదాకా రైతుకి దినదిన గండమే. ఎప్పుడు ప్రకృతి విలయతాండవం చేస్తుందోనని కాపలా కాస్తూ ఉంటాడు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ సగర్వంగా ఇంజనీరింగ్ మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విజయ్ ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగానికో పోకుండా తండ్రికి సహాయం చేస్తూ వ్యవసాయ రంగంలో ఆధునీకరణ చూపిస్తూ సాంకేతికతను అందిపుచ్చుకున్నాడు. మంచి ఫలితాలను పొందుతూ ఇతరులకు ఆదర్శంగా నిలిచాడు. ఇది కర్షకులందరికీ గర్వకారణం. యువరైతు విజయ్కి హృదయపూర్వకమైన అభినందనలు. అన్నదాత సుఖీభవ అని వేనోళ్ల కొనియాడుతూ మరోసారి రైతన్నలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉపన్యాసం ముగించారు వ్యవసాయ శాఖ మంత్రిగారు. స్టేజీ ఎదురుగా కూర్చున్న గ్రామ ప్రజలందరూ చప్పట్లతో జయజయధ్వానాలు చేశారు. ఇప్పుడు విజయ్కి మన మంత్రిగారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు బహుమతి ప్రదానం జరుగుతుంది అన్నాడు గ్రామ సర్పంచ్. స్టేజీ మీద ఉన్న కుర్చీల్లో కూర్చుని ఉన్న విజయ్ లేచి మైకు దగ్గరకొచ్చాడు. సభా ప్రాంగణంలో కూర్చుని ఉన్న నా గ్రామ ప్రజలకు, సభకు విచ్చేసిన మన మంత్రిగారికి నమస్కారాలు. నేను వ్యవసాయ రంగంలోకి అడుగు పెట్టడానికి కారణం మా నాన్న శరభయ్య. ఇది ఆయన కలలు కన్న విజయం. నేను ఆయన కన్నా గొప్పవాడిని కాను. ఆయన అనుభవం నేర్పిన పాఠాలు, నా మొండితనం, పట్టుదల వల్ల ఈరోజు మీ ముందు నిలబడ్డాను. రైతంటేనే నాగలి పట్టుకొని పోరాటానికి సిద్ధపడేవాడు. అలాంటి యుద్ధంలో అన్నిసార్లు విజయం లభించదు. అందుకు కృంగిపోకుండా మళ్లీ ప్రయత్నం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న ఆధునిక పద్ధతులు తెలుసుకోవాలి. తాతల నాటి పద్ధతులు మానేయాలి. ఆర్థికపరమైన అండలేని నాడు రైతు పంట పురుగుల కోసం తెచ్చిన మందు తానే తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మా నాన్న అలాంటి నిర్ణయం తీసుకున్న సమయంలోనే నేను నాగలి పట్టుకొని పొలంలోకి అడుగుపెట్టాను. నా ఈ విజయం మా నాన్న విజయం కాబట్టి ఈ అవార్డు మా నాన్నకి ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను, వినయంగా అన్నాడు విజయ్. మళ్లీ ఆ ప్రాంతమంతా కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఇంత మంచి కొడుకును కన్నా గొప్ప తండ్రి శరభయ్యని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు గ్రామ సర్పంచ్. శరభయ్యకు ఆ మాటలకు ఆనందంతో కళ్ళు చెమర్చాయి. మామ, ఎల్లు మామ, నిన్నే పిలుస్తున్నారు. ఆనంద భాష్పాలతో చూపు మసకబారుతుండగా చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ అన్నది మళ్ళీ.
భుజం మీద వేసుకున్న తువ్వాలంచుతో కళ్ళు తుడుచుకుంటూ లేచి స్టేజీ వైపుకు నడిచాడు శరభయ్య. రావయ్యా శరభయ్య, నీకు నిజమైన పుత్రోత్సాహం ఇదే. అన్నదాతగా ఎంతోమందికి అన్నం పెట్టే కొడుకును కన్నావు. నీ జన్మ ధన్యమైంది నవ్వుతూ అన్నాడు మంత్రిగారు. ఆ మాటలకు చేతులెత్తి దండం పెట్టాడు శరభయ్య. ఆ తరువాత మంత్రిగారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డును శరభయ్య అందుకున్నాడు. అది చూసి మల్లి కళ్లలో మతాబుల వెలుగులు విరజిమ్మాయి. విజయ్ ముఖంలో తను అనుకున్నది సాధించిన తృప్తి కనిపిస్తోంది. శరభయ్య కళ్లకు పుడమి తల్లి సస్యశ్యామలంగా నవ్వుతూ కనిపించింది. కెవి సుమలత, సుమా కైకాల వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత. గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. వీరి కథలు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, రవళి లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి. స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ, అనిల్ అవార్డు కథల పోటీలో రెండు కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి. శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది. నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది. ఆంధ్రభూమి, విశాఖ సంస్కృతి, సాహితీ కిరణం, సాహో, ప్రజాశక్తి, రవళి, లీడర్, విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి. వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు: సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం, అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం, మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.